Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను అన్నదాత సుఖీభవాకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. దాని గురించి ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. Annadata Sukhibhava స్కీమ్కి సంబంధించి ప్రభుత్వం ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే రైతులకు జారీ చేసింది. సో రైతుల కోసం మరో ఛాన్స్ని అందిస్తూ ఒక ప్రకటన చేసింది. దాని గురించి ఇప్పుడు మీకు నేను క్లియర్గా వివరిస్తాను. రైతులకు పంట పెట్టుబడి సహాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకాన్ని తీసుకువచ్చింది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ఏటా 20,000 పెట్టుబడి సాయంగా అందించనుంది. మొత్తం 3 విడతల్లో డబ్బులను జమ చేస్తారు. ఇందులో కేంద్రం వాటాగా pm kisan నిధులు కూడా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న pm kisan yojana పథకానికి అనుబంధంగా దీన్ని రూపొందించారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే 6,000కు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి మొత్తం 20,000ను నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. 3 దఫాల్లో ఈ మొత్తం అందజేస్తారు. ఈ నెలలో pm kisan నిధులు విడుదలయ్యే అవకాశం ఉంది. pm kisan కింద ఒక్కో రైతు కుటుంబానికి 2,000 చొప్పున విడుదల చేస్తారు. దీంతో సుఖీభవ డబ్బులను కూడా జమ చేసేందుకు ఏపీ సర్కార్ సిద్ధమైంది. అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా 5,000 చొప్పున జమ చేయనుంది. అంటే తొలి విడతలో ఏపీలోని ప్రతి ఒక్క రైతుకు 7,000 అందుతాయి. annadata sukhibhava పథకానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితాను ఇప్పటికే వ్యవసాయ శాఖ విడుదల చేసింది. వెబ్సైట్లో కూడా ఈ వివరాలను అందుబాటులో ఉంచింది. అందులో తమ పేర్లు లేవంటూ పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మరో అవకాశం కల్పించింది. అర్హుల జాబితాలో పేరు లేని వారి నుంచి మరోసారి దరఖాస్తులను స్వీకరించనుంది. ఈ నెల 23 వరకు గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద గ్రీవెన్స్లో వివరాలు నమోదు చేసుకోవచ్చని ఆ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. కాబట్టి ఎవరి పేర్లు అయితే లేవో అలాంటి రైతులు వెంటనే ఫిర్యాదులు ఇవ్వచ్చు. కేంద్ర ప్రభుత్వం అందించే 2,000 సాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 5,000 త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఈ వారంలోనే దాదాపుగా నిధులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. annadata sukhibhava స్కీమ్ అర్హుల వివరాలను ఇప్పటికే ఏపీ ప్రభుత్వం పేర్కొంది. అర్హుల స్టేటస్ తెలుసుకునేందుకు ముందుగా annadata sukhibhava అధికారిక వెబ్సైట్ https://annadathasukhibhava.ap.government.inలోకి వెళ్ళి హోమ్ పేజ్లో కనిపించే నో your status ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఇక్కడ దరఖాస్తుదారుడి ఆధార్ కార్డ్ నెంబర్, క్యాప్చా ఎంటర్ చేయాలి. పక్కనే ఉండే సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేస్తే రైతు దరఖాస్తు స్టేటస్ డిస్ప్లే అవుతుంది. ఈ స్కీమ్ నిధుల విడుదలపై ఏ క్షణమైనా ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉంది. pm kisan నిధుల విడుదల తేదీ ఖరారైతే అదే రోజు సుఖీభవ డబ్బులు కూడా జమ అవుతాయి. ఇదండి annadata sukhibhavaకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే నేను ఆ వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు కూడా వెంటనే మీ స్టేటస్ని అయితే చెక్ చేసుకొని లేని వాళ్ళు వెంటనే జాగ్రత్త పడండి. గ్రీవెన్స్లో ఫిర్యాదులు చేసుకోండి. సో that మీకు కూడా ఆ డబ్బులు అయితే వస్తాయి. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వెంటనే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా తెలుసుకొని వెంటనే జాగ్రత్త పడతారు. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.